నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలము కోటపాడు గ్రామానికి వచ్చామండి. మీరు ఇంత ముందుకు ఫార్చ్యూన్ కాంబో పరిచయం చేసినామండి. రైతు రామారావును కూడా పరిచయం చేసినాము. గత పదిహేను రోజుల కింద కొట్టాడండి మిర్చికి ఫార్చ్యూన్ కాంబో. ఆ రోజు కొట్టడం కూడా మీకు వీడియో పెట్టాను, చూశారు కూడా మీరు. ఇప్పుడు ఏ రకంగా ఉందో మళ్ళీ చెప్తున్నాను కదా, వెనకాల మీ సేమ్ స్తంభము, ఆ స్తంభం ఒకసారి చూసుకోండి మీరే. మళ్ళీ మేము ఎక్కడ వీడియో తీసలేమండి, రామారావు దగ్గరికి వచ్చినాము, అదే స్తంభం అదే స్తంభం గుర్తుపెట్టుకోండి. మొక్కను కూడా చూపిద్దామండి. ఇప్పుడు అసలు ఫార్చ్యూన్ కాంబో ఏ విధంగా పనిచేసింది, ఇంతవరకు ఇంతవరకు మందు కొట్టలేదంట. అంటే ఇప్పుడు కనీసం ఫిఫ్టీన్ డేస్ అయింది. రామారావుని అడిగి తెలుసుకుందాం అసలు ఏ విధంగా పనిచేస్తుందో. నమస్తే రామారావు గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, మీరు ఇప్పటికి పదిహేను రోజుల ముందు ఫార్చ్యూన్ కాంబో కొట్టినాం, మేము కూడా వచ్చాం, చూసాం.
అవునండి.
ఎట్లా అనిపించింది సార్ ఇప్పుడు అది కొట్టడం వల్ల?
ఆ రోజు మీరు చెప్పినప్పుడు నమ్మలేదండి. మూడు రకాలు పని చేస్తాయి, తెగుళ్ళకి, దోమకి, నల్లికి, పురుగుకి పని చేస్తాయి అంటే నమ్ముకోలేదు. పని చెడగొట్టుకొని ఇట్లా చాలా మంది కంపెనీలు వస్తారు పోతారు, ఎందుకని వద్దనుకున్నా. అది మనస్ఫూర్తి కొట్టలేదు, కొట్టా కొట్టా కానీ ఇప్పటికి పదిహేను రోజులు నేను మందు కొట్టక సూపర్ రిజల్ట్ ఉంది.
ఓకే, అసలు ఒక్కసారి ఒకసారి చూపివా ఈ మొక్క, ఈ మొక్క చూడండి ఒకసారి.
చిన్న బ్రాంచ్ మొత్తం చేతి చుట్టూ గుబురు బ్రాంచ్, చుట్టూ బ్రాంచ్ గుబురుగా. ఆ రోజు చూసిన తోటకి ఈరోజు చాలా తేడా ఉందండి, చాలా తేడా ఉంది అసలు.
చాలా తేడా ఉంది కదా అసలు, ఎంత బాగుంది అసలు. అసలు అసలు అంటే మీరు పదిహేను రోజుల ముందు కొట్టిన రోజు ఎట్లా అనిపించింది, మీ మనసులో ఏమనిపించింది అసలు?
మనసులో అంటే నీళ్ళు మందు ఓపెన్ చేస్తే మా వాళ్ళు అన్నారు, ఒకటి డబ్బాల నీళ్ళు నీళ్ళే ఉంది, ఒక గింత ఉంది, ఏదైతే పని చేస్తా అన్నారు.
అయిపోయింది
కానీ రైతు వారికి సూపర్ వాడుకోవచ్చు అండి, అన్నిటికీ రిజల్ట్ ఉంది మంచిగా. పురుగు ఇంత పదిహేను రోజులకి మబ్బులకు చాలా తోటలు మొత్తం లద్దె పురుగు, పచ్చ పురుగు అందరి తోటలలో ఉంది. నా తోటలో ఇంతవరకు పదిహేను రోజులు మందు లేదండి ఇంతవరకు.
పదే మందు వల్లే ఇలా ఏలే అసలు ఏ మందు ఏ కొట్టలే.
మందు ఈ మందు వల్ల మందు కొట్టలేదు అసలు.
మీకు సార్ రామారావు గారు మీకు చాలా అనుభవం ఉంది. పదిహేను ఎకరాల రైతు, పదిహేను ఎకరాలు వేసాం మిర్చి, పన్నెండు ఎకరాల మిర్చి రైతు అంటే ఆషామాష కాదు.
పన్నెండు అండి.
ఒక ఎకరం రెండు ఎకరాల రైతులు చాలా మంది ఉంటారు.
నేను ట్రై చేద్దామని తీసుకున్నాను, మిగతా పది ఎకరాలు కూడా రేపు తీసుకుని కొడదాం అనుకుంటున్నానండి.
ఓకే, మీరు ఈ ఇప్పుడు ఈడున్న కాడికి కొట్టారు కదా, మొత్తం కొట్టలే, ఒక ఒకటే ఇది ఎంత ఎకరం కదా, ఎకరం డోసుకు ఆ రోజు కొట్టినారు.
ఇక్కడ ఇక్కడ అంతా కొట్టలే, నువ్వు దీని ఒక్కరి కొట్టా, ఎకర ఎకరం ఎకరం కొట్టా.
ఎట్లా ఉందని ఆ రోజే వీడియో చెప్పినాము.
అవును
మీరు ఒకసారి గమనించండి. ఫాస్ట్ ఒకసారి బాటిల్ చూసి చూపిస్తారు సార్ మరి.
అవును.
అయితే మామూలుగా మీరు పన్నెండు ఎకరాల రైతు సార్, అనుభవంలో రైతులే కదా, అంటే పదిహేను రోజుల దాకా ఆగేంత పరిస్థితి లేదు ఇప్పుడున్న వాతావరణంలో.
లేదండి తోటలో ఏం ముడత లేదు, పురుగు లేదు, దానివల్ల ఆపా. లేకపోతే పురుగు కనప నేను కొడతా కొడతా కదా.
కొడుతూనే ఉంటారు కదా. అంటే మామూలుగా ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మీరు?
వారానికి ఆరు ఆరో రోజు కొట్టాల్సిందే.
వారానికి ఒకసారి కొడుతూనే ఉంటారు. ఓకే ఓకే, అంటే మీకు మీకు ఇళ్ళ బెనిఫిట్ ఏంటంటే అన్ని కలిపి కొట్టడం అంటే స్ట్రెస్ అవుతుంది గురి మొక్క, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
అవును కాలే కానీ మొక్క ఇంకా చాలా నీట్గా ఉంది.
కానీ స్ట్రెస్ కాదు, నీట్గా వచ్చింది. అంటే దోమ, nalli, తెగుళ్ళు, పురుగు, బ్రాంచెస్ అంటే ఎన్ని రకాలు ఉందో చూసుకోండి ఒకసారి.
అవును మూడు అవును.
కాంబో అంటే కాంబో లాగా పనిచేసింది. మీకైతే సూపర్గా ఉందా?
అగ్రిషైన్ వల్ల సూపర్గా ఉందండి.
అంటే మీకు జెన్యున్గా చెప్పండి సార్, ఎందుకంటే ఆ రోజు అదే
నా రైతు వారికి చెప్తాను నేను, మీరు చెప్తే నేను మీరు కొట్టే రోజు కూడా నాకు అనుమానం కొట్టా, అనుమానం కొట్టే నేను రిజల్ట్ చూసే మళ్ళీ మిమ్మల్ని రమ్మని మళ్ళీ తర్వాత మీరు రమ్మన్నాను.
నేను అనుమానం కొట్టినావు అంటే అంత ఈజీగా రమ్మన్నారు. ఆ రోజు కొట్టిన తర్వాత ఆ పోండి సార్ నేను తర్వాత ఇస్తా అంటారు. కానీ మీరు మీరు మరీ పిలిచి మరి
అవును, నేను ఫోన్ చేసి మళ్ళీ తోట చూడండి బాగుందని చెప్పాను. నేను నిన్న మొన్న కూడా ఫోన్ చేసి చెప్పాను మీకు, తోట బాగుందండి రాజు వాడుకోవచ్చు, కానీ మళ్ళీ రాండి చూద్దాను అని.
అవునవును అవునవునవును వాడుకోవచ్చు. ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ ఆగిందంటే అసలు ఆశ్చర్యకరమైన విషయం.
పదిహేను రోజులు పదిహేను రోజులు మందు కొట్టుకుంటాయి,
అదే ఆ ఫిఫ్టీన్ డేస్కి ఏమవుతుంది, దోమ అవుతుంది, nalli అవుతుంది, పురుగు అవుతుంది, ముడతలేదు.
పురుగు ముడత కూడా లేదు, నీట్గా ఉంది తోట.
నీట్ చాలా నీట్గా ఉంది. ఒకసారి మీరు చెట్టు కూడా ఒకసారి ప్రేమ చూపించు, అక్కడ ఉన్న చెట్లకే చూపించు, నేను వెనకాల రెండు చెట్లు ఉన్నాయి అవి చూపించు, ఎంత బాగుందో చూడండి మీరు మొక్కకు అసలు ఎంత నీట్గా వచ్చింది ఎదుగుదల కానీ బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది. ఆకు కూడా చిట్టాకే కదా, చింటాక్ పెద్ద ఆక చిట్టాకే వస్తుంది, నీకు తెలిసిపోతుంది మొక్క ఎంత ఎంత ఈజీ ఎంత నీట్గా వస్తుందో.
చిట్టాకి పెద్ద ఆకు కాదు, చిట్టాకు వచ్చి. అవును, రైతు సూపర్గా వాడుకోవచ్చు అండి.
అయితే ఇది వాడుకోవచ్చు అంట సార్ రైతులు, సూపర్గా వాడుకో.
ఆ? అంటే ఎందుకంటే బెనిఫిట్ ఒక రెండు స్ప్రేల బదులు ఒక స్ప్రే, నెలలో రెండు స్ప్రేలు పడితే కథమేగా చేసుకోవచ్చు.
రైతు చాలా బెనిఫిట్. రెండు రెండు స్ప్రే లేకుండా ఒక స్ప్రే అయిపోద్ది. నెల రెండు స్ప్రేలు చేసుకోవచ్చు.
మీరు మామూలు ఎన్ని స్ప్రేలు కొడతారు?
నేను వారం ఆరు రోజులు కొడతాను ఇంత నుంచి.
ఆరు రోజులకు కొడతారు. అంటే ఇప్పుడు మీరు ఆరు ఆరు పన్నెండు అంటే ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు స్ప్రే చేసిండు రామారావు గారు.
ఆరు రోజులకు ఒకసారి. ఇరవై తారీఖు స్ప్రే చేసాం మనం. ఇరవై ఐదు ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు మళ్ళీ ఈరోజు స్ప్రే చేద్దాం అనుకుంటున్నా ఇక.
మళ్ళీ ఈ రోజు స్ప్రే చేద్దాం అనుకుంటున్నా, అంటే ఫిఫ్టీన్ డేస్ ఆగింది. ప్లస్ ఈ రోజు ఏంది ఎనిమిదో తారీఖు, అక్టోబర్ ఎనిమిదో తారీఖు దాకా ఇప్పుడు ఇట్లే ఉన్నాము మనం.
ఎనిమిదో తారీఖు.
వీడియో అప్లోడ్ చేయనీకి మాత్రం ఒక టూ త్రీ డేస్ టైం పట్టొచ్చు. ఈ వీడియోలో మీరు గమనిస్తే ఏంటంటే ఇది అక్టోబర్ ఎనిమిదో తారీఖు, మనం కొట్టింది సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు. పదిహేను రోజుల దాకా మాత్రం ఈ ఈ చూడు మొత్తం ప్యాన్ చేసేసేయి, మొత్తం ప్యాన్ చేయి మొత్తానికి కొట్టిడు.
ఆ రోజు వీడియో ఈ రోజు వీడియో కంపేర్ పెట్టి చూసుకోండి. తోట ఎట్లా ఉంది,
ఆ ఆ రోజు వీడియో మీకు పెడతానండి, మీకు పైన ఇప్పుడు డిస్ప్లేలో కూడా ఆ రోజు కొట్టిన వీడియో పెడతాను, ప్లస్ ఈ రోజు వీడియో పెడదాం.
తోట ఆ రోజు ఎంత పలుసుకుంది.
ఈ రోజు ఎట్లా గుబురుకు వచ్చింది పదిహేను రోజులల్లా. కానీ దోమకు ఇంతవరకు కొట్టలేదు, దోమ లేదు, nalli లేదు, పురుగు లేదు, growthing ఉంది, తెగులు లేవు, ఫంగిసైడ్ కూడా ఏం లేవు.
ఇంతవరకు ఏ మందు కొట్టలేదు కదా. అవును, ఏ ఫంక్షన్ ఏమి లేవు.
కొంచెం మనకు వచ్చేసి ఫార్చ్యూన్ కాంబో అండి, అంటే అంతగా అవైలబుల్ లేదండి మీకు. ఆ, ఖమ్మం జిల్లాల station road, Tirumala fertiliser shop, Nageswararao దగ్గర మాత్రం దొరుకుతుందండి ఇది. ఈ ఏరియా స్టేషన్ గేట్ అంటారా, స్టేషన్ రైల్వే గేట్, అక్కడ
స్టేషన్ గేట్ దగ్గర అండి, రైల్వే గేట్ మధ్య గేట్, మధ్య స్టేషన్ రోడ్డు కదా, మధ్యలో గేట్, మధ్య గేట్,
మధ్య గేట్ అంటారా, అదే మధ్య గేట్ దగ్గర Tirumala fertiliser shop Nageswararao.
Gandhi Chowk, Gandhi Chowk railway gate పక్కన.
నా okay. వాళ్ళ రైతులకు మాత్రం కావాలనుకుంటే ఈ ఖమ్మం జిల్లా మాత్రం ఈ ఏరియా రైతులకు కావాలంటే మాత్రం అందరికీ అయితే అవైలబుల్ లేదండి. వాళ్ళు మీకు కావాలంటే మాత్రం పైన నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు పంపిస్తారు. లేదు అంటే మీరు దగ్గరలో ఉంటే మాత్రం తిరుమలకు తెచ్చుకోవచ్చు అండి ఈ ఫార్చ్యూన్ కాంబో. అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ ఇది కొట్టడం వల్ల మీకు అయితే ఇప్పుడు
చాలా కొట్టాలనిపిస్తుందండి. మిగతా వాటికి కూడా మిగతా వాటికి కూడా రేపు తీసుకొచ్చి కొడతా.
మంచిగా? ఓకే అండి, thank you Ramarao గారు.
ఓకే అండి.
ఓకే.